నేడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో 72వ జయంతి ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ జెడ్పిటిసి నురుకుర్తి రామకృష్ణ, మాజీ మేయర్ సరోజ, గ్రామ ప్రెసిడెంట్ గొల్లపల్లి జగన్ బాష, ఈ సారపు అప్పారావు, నున్న వెంకటేశ్వరరావు, బొడ్డు శ్రీను, పులపకుర వీర్రాజు, వీధి విజయసారథి, గంపల సత్యనారాయణ, నల్ల శ్రీను, పెంకె సత్తిబాబు, సంగద మోసీ, కడియాల రాజు, కడియాల కిరణ్, గొల్లపల్లి కాశీ, కొల్లుబోయిన భవాని, ప్రసన్న చందర్రావు, గొర్ల రమణ, గంపల అబ్బాయి, కర్రి బాబీ, నాగేశ్వరరావు అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన కాకినాడ మండలం వాకలపూడి గ్రామంలో మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు జయంతి వేడుకలు మన కార్యకర్తలు, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకుంటున్నామండి. మన రాజశేఖర రెడ్డి గారు కోసం మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన యొక్క ఉనికి మనందరూ తెలుసు. ఒక పేదవాడు గుండె చప్పుడు ఎవరంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారని ప్రతి ఒక్కరు చెప్తారు. ఆయన ఒక మంచిదనాన్ని ఒక ఆ బాటలోని మన సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక ఆశయాలని నడిపించి పేదలకి చాలా చేరువలో ఎంతో సేవ చేసి దగ్గరలో మన ఒక ఓటమి అవునా సరే నెక్స్ట్ టైం మేము ఖచ్చితంగా మా కార్యకర్తలందరూ కూడా ఈ బలంగా వచ్చే రానున్న రోజుల్లో మేము ఖచ్చితంగా మా వైఎస్ఆర్ పార్టీ గెలిపించుకుని మేము పేదలకు అందరూ కూడా తోడుగా ఉంటాము. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు అందరూ ఈ కార్యక్రమం జయంతిని ఈ కార్యకర్త అందరూ కూడా ఘనంగా జరుపుకునేందుకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అపర భగీరథుడు, పేదల పాలిటి పెన్నిది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు వాకలపూడిలోని గంగాలమ్మ గుడి దగ్గర ఉన్నట్టు విగ్రహం దగ్గర పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి సోదరులు కిట్టు గారు, అదేవిధంగా పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా పలు సేవా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మనకి రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఇంటిలోని ఒక రాజన్నగా ఉండి ఆయన ప్రతి ఇంట్లో ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుల్ని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆదర్శంగా తీసుకుని మన మంచి కార్యక్రమాలు చేసుకోవాలని మరి ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కార్యక్రమంలో ముందుంటుంది. అదే బాటలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా మరి తీసుకెళ్లినటువంటి సందర్భాలన్నీ కూడా మనం చూస్తున్నాము. మరి అటువంటి మహనీయునికి ఈ రోజు గొప్ప నివాళులు అర్పిస్తూ పలు సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నమస్కారం. మాజీ మంత్రి వర్యులు శ్రీ కురసాల కన్నబాబు గారు ఆదేశాల మేరకు మన దివంగత నేత వైయస్ రాజశేఖర రెడ్డి గారు 76వ జయంతి శుభాకాంక్షలు వాకలపూడి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కలిసి ఘనంగా జరుపుతున్నాము. ఇదే ఉత్సాహం వచ్చే 2029లో ఎలక్షన్లో కూడా అందరూ కలిసిమెలిసిగా ఉండి మన వాకలపూడి అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని, కన్నబాబు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. మన వాకలపూడి కార్యకర్తలందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you తెలుపుతున్నాను.
ఈరోజు వాకలపూడి గ్రామ పంచాయతీ ఏరియాలో వైఎస్ఆర్ కార్యకర్తల ఆధ్వర్యంలో మన నురుకుర్తి రామకృష్ణ గారు, జడ్పీటీసీ గారు, మన ఎక్స్ మేయర్ గారు సరోజ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వైయస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా చాలా భారీగా ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే ప్రజల్లో ఆయన వైయస్ రాజశేఖర రెడ్డికి చిరస్థాయిగా నిలిచి ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం, పేదల పాటి పెన్నిధిలాగా ఆయన ప్రతి గడప గడపకి తొక్కిన ప్రతి గడపలోనూ కూడా ఆయన అభిమానులు చాలా వేలాది కోట్ల మందిలో ఉన్నారు. ఈ వచ్చే ఈ 29లో మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం రప్పించుకుంటామనే ఆశయాలతో మేము ముందుకు అడుగేస్తూ ఈరోజు జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.